తెలంగాణలో ఒక నిరుద్యోగ యువకుడు ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలపై ఏ విధంగా అతను విరుచుకుపడ్డాడో ఈ video ఒక్కసారి చూస్తే మీ అందరికీ కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో తెలుగు ప్రజలందరిలో కూడా ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలపై, chandrababu అనుకూల మీడియాపై ప్రజలు ఎంత వ్యతిరేకతతో ఉన్నారో మీ అందరికీ తెలిసేదానికే ఈ video మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రజా సమస్యల గురించి వీళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడరు. కానీ ప్రజా సమస్యల గురించి, నిరుద్యోగ యువత గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడరు. కానీ ఆ యువకుడు మాట్లాడిన మాటలకు ఇంకనైనా బుద్ధి తెచ్చుకుని ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ప్రజలకు ఒక జర్నలిస్టులుగా, ఒక మీడియాగా ప్రజా సమస్యలపైన పోరాడాలని కోరుతూ ఒక్కసారి ఆ యువకుడు మాటలందరినీ మీకు వినిపిస్తాను.
మీడియాకి ధన్యవాదాలు. ఈ మీడియాలో ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. మెయిన్ మీడియా అయినటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి వచ్చిందా? రాలేదు. ఏ సంకనాకడానికి తెలంగాణలో ఇంత పెద్ద వ్యవస్థలు నడుపుతున్నారు మీరు? ఇన్ని వేల మంది వచ్చిర్రు. ఫస్ట్ నుంచి తెలంగాణ ఉద్యమాన్ని నీరు గార్చింది మీ రెండు మీడియాలు, ఆంధ్రజ్యోతి, ఈనాడు. నేను ఒకటి ఈనాడు పేపర్ తెచ్చిన. ఇందులో ఏమైందంటే, ఇగో ఇక్కడ చూపిస్తా. ఈనాడు ఏమైందంటే, లోకేష్ గురించి ఒక పేపర్ మొత్తం రాసిండు. ఆ తెలంగాణ అన్బిలీవబుల్ అట మోడీతోటి కలిసినందుకు. తర్వాత గ్లోబల్ కంపెనీలు వస్తాయి అని చెప్పేసి పెద్ద పెద్దగా వేసిండు. మరి నిరుద్యోగుల గురించి ఒక చిన్న కాలం వేయడానికి ఏం నొత్తాంది మీకు? chandrababu కు గుద్ద నొత్తాంది, ముడ్డి నొత్తాంది, ఆ చేయి నొత్తాంది అని రాస్తాను. మరి తెలంగాణ నిరుద్యోగులకు ఏం నొత్తలేదా అని అడుగుతానా? అరే రాధాకృష్ణ, నువ్వు 60 ఏళ్ళకి వచ్చినావు, నీ బతికెందుకురా ఇంకా నిరుద్యోగుల గురించి రాస్తలేవు? ఏమైనా chandrababu కి ఏమైంది, tdp కి ఏమైంది, గింతేనా నీ బతుకు? నిరుద్యోగుల సమస్యలు ఏం లేవా అని అడుగుతారా? నిరుద్యోగులకు పైసలు ఇస్తాం రారి, మా న్యూస్ రాయిర్రి, నేను 100 రూపాయలు ఇస్తా రాయిరా నువ్వు.
చూశారుగా, ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలపై ఆ యువకుడు మాట్లాడిన మాటల్లో అతని ఆవేశం కనపడతా ఉంది. ఆ నిరుద్యోగులకు ఈ పత్రికలు నష్టం చేకూరుస్తున్నాయి, నిరుద్యోగుల గురించి మాట్లాడట్లేదు అనే బాధ కనపడతా ఉంది. ఈరోజు ప్రజా సమస్యలపై మీరు ఏమీ మాట్లాడలేదు, chandrababu కు అనుకూలంగా chandrababu తొత్తుల్లాగా మీరు మాట్లాడుతున్నారు అని ఆ యువకుడు అంటున్నాడు. ఆ సభలో ఉన్నవారంతా ఆ యువకుడికి చప్పట్లు కొడుతున్నారు.
ఇప్పటికైనా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. జర్నలిస్టుల ముసుగులు chandrababu అనుకూల మీడియా ఈరోజు ప్రజా సమస్యలను లేవనెత్తకుండా వీళ్ళు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిపై, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత విషయాలపై మాట్లాడుతున్నారంటే అసలు ప్రజా సమస్యలు విద్య గురించి కానీ, వైద్యం గురించి కానీ, మెడికల్ కళాశాలల గురించి కానీ, కరెంట్ ఛార్జీలు పెరుగుదల గురించి కానీ, ఆర్టీసీ ఛార్జీలు పెరుగుదల గురించి కానీ, పెట్రోల్ డీజిల్ ధరల గురించి కానీ, నిత్యావసర వస్తువుల ధరల గురించి కానీ, ఈరోజు ఇంటి అద్దెలు విపరీతంగా పెరిగిపోతుంటే వాటి గురించి కానీ, ఈరోజు ట్యాక్సులు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగిపోతుంటే వాటి గురించి కానీ, ప్రజా సమస్యల గురించి ఏ ఒక్కటి కూడా వాళ్ళు మాట్లాడరు. కానీ పేపర్ మొత్తం కూడా chandrababu నాయుడిని పొగడడానికి, లోకేష్ బాబును పొగడడానికి, జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి వాళ్ళ పేపర్ అనేది ఉంటుంది అని ఆ యువకుడు అంటున్నాడు. అది నిజమా కాదా మీరే అర్థం చేసుకోండి. chandrababu నాయుడిని పొగడడానికి, లోకేష్ బాబును పొగడడానికి, జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి తప్ప ప్రజా సమస్యలపై ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో మీరు ఏం వార్తలు రాస్తున్నారు అని ఆ యువకుడు ప్రశ్నిస్తున్నాడు. దానికి సమాధానం చెప్పాలి రాష్ట్ర ప్రజలు. ఈరోజు chandrababu అనుకూల మీడియా గురించి అర్థం చేసుకోవాలి.